మనం ఇప్పుడు చూస్తున్నాం పాలధార పంచధార శ్రీశైల క్షేత్రం సమీపంలో ఉన్నటువంటి ఈ పాలధార పంచధార అనేది ఒక కైండ్ ఆఫ్ వాటర్ ఫాల్. ఇక్కడ చూడండి, పైనుండి ఈ గుట్టల మధ్య ఈ కుండల గుండా నీరు కిందికి ప్రవహిస్తూ ఉన్నది. ఇదే దీన్నే మనం పాలధార పంచధార అని పిలవడం జరుగుతుంది. అంటే మనం ఈ రోడ్డు నుండి కిందికి ఉంది ఒక లోతైన ప్రాంతము. ఇక్కడ ఈ శంకరాపీఠం వాళ్ళది ఒక చంద్రమౌళేశ్వర స్వామి చిన్న గుడిలాగా ఉంది. దీనిని ఆనుకునే ఈ నీటి ప్రవాహం అనేది జరుగుతుంది. దీన్నే మనం పాలధార పంచధార అంటాము. దాదాపు 187 మెట్లు మనము కిందికి దిగవలసి వస్తుంది పైనుండి. ఇవి ఇలా మెట్లు ఉన్నాయి చూడండి. ఈ మెట్లను ఆనుకునే మనకు ఇక్కడ చిన్న చిన్న షాపులు అనేవి కనబడతాయి. మెయిన్ రోడ్డును చూస్తే లోయలాగా పక్క వైపున ఉన్నటువంటి దే పాలధార పంచధార. ఇక్కడ ఈ షాపుల్లో మనకు మూలికలు, వివిధ రకాలైనటువంటి అడవికి సంబంధించిన ఉత్పత్తులు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. దీన్నే మనము పాలధార పంచధార అని పిలుస్తాము. ఈ మెట్లు ఎక్కి దిగాలి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఈ దిగేటప్పుడు.